మనము ప్రతి విషయమై కూడా ఎడతెగక ప్రార్థన చేయాలి. ఎడతెగక అనగా కూర్చున్నను, నుంచున్నను, మనము నిద్రిస్తున్నను, పని చేస్తున్నను దేవుని స్తుతించాలి, ప్రార్థన చేయాలి. ప్రతి విషయంలో కూడా మనము ప్రార్థన పూర్వకముగా ఎడతెగక ప్రార్థనలో ఉండాలి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి రాత్రి వేళ మన ప్రభు అయిన క్రీస్తు వారు దొంగ వలె వస్తూ ఉన్నారు. ఆయన దొంగ కాదు. దొంగ ఎప్పుడు వస్తున్నాడో మనకు తెలియదు కనుక ఆ విధముగా ప్రభు అయిన క్రీస్తు వారు వస్తూ ఉన్నారు కనుక ప్రభు దినము వచ్చునని మనకు బాగుగా తెలియను కనుక ఆ యొక్క ప్రభు యొక్క దినమునకు ఆ రోజును మనము.